హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. అయితే మనకి సూపర్ 6 సూపర్ హిట్ భారీ బహిరంగ సభలో ఈ పథకం పైన కీలక అప్డేట్స్ అయితే కూడా రావడం అయితే జరిగిందనమాట. ఈ పథకాన్ని దసరా కానుకగా ప్రారంభిస్తామని చెప్పి హోంమంత్రి చెప్పడం కూడా జరిగిందండి. అయితే ఈ పథకం పైన విధి విధానాలు, అర్హతల విషయంలో కొన్ని కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయన్నమాట. అంటే వీరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది, ఇలాంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, మిగిలిన వారికి పడవు అన్న అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి ఎలాంటి వారికి డబ్బులు అయితే వస్తాయి? మనకి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు మన అకౌంట్లో జమ చేయాలంటే కనుక మన దగ్గర ఏమేమి అర్హతలు ఉండాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ మనం కలిగి ఉండాలి అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు ఇలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, నాదొక రిక్వెస్ట్ అండి, చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు నేను ఎలాంటి వీడియో పెట్టినా కానీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది, నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. అంతేకాకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి తప్పకుండా ఛానల్లో ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను మీకు డీటెయిల్గా అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆడబిడ్డ నిధి పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ పథకాన్ని ఆగస్టు నెలలోనే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పటికీ మరి వాయిదా వేయడం అయితే జరిగింది. ఎందుకు వాయిదా వేశారంటే కనుక రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగబోతుంది కనుక రేషన్ కార్డుల పంపిణీ అనంతరం ఈ పథకాన్ని ప్రారంభిస్తే మరింత మంది లబ్ధిదారులకు ఈ పథకం చేరే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో పథకాన్ని ప్రస్తుతానికి వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. అయితే మనకి రేషన్ కార్డుల పంపిణీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉందండి. ఇప్పటిదాకా 80% మందికి పైగా రేషన్ కార్డులు అయితే తీసుకున్నారు. అయితే ఇప్పుడు రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత కొత్త లబ్ధిదారులు కూడా ఈ యొక్క పథకంలో చేరే అవకాశం అయితే ఉందండి. ఈ సందర్భంగా ఈ పథకానికి సంబంధించి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్సే అనుకోవచ్చు, కొన్ని అర్హతలు, కొన్ని ప్రమాణాలను తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఇవేంటో మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి ఇవన్నీ మనం కలిగి ఉంటేనే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఆడబిడ్డల అకౌంట్లో జమ అవుతాయి. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకుంటే రేషన్ కార్డు అండి. రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా అందరూ కలిగి ఉండాలి. ఇప్పటివరకు ఆల్రెడీ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఎవరికైనా రేషన్ కార్డులు రాకపోతే వెంటనే తీసుకోండి. దీంతో పాటుగా రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే కనుక సరిచేసుకోవాలి. దీంతోపాటు రేషన్ కార్డు తీసుకున్న వారందరూ కూడా రేషన్ కార్డుకి కేవైసీ కూడా చేయడం అయితే జరుగుతుంది. కేవైసీ చేసుకుని మీ వేలిముద్రల్ని అప్డేట్ చేసుకుంటేనే మీకు రేషన్ కార్డు అనేది పనిచేస్తుంది అనమాట. మీ రేషన్ కార్డు సక్రమంగా పనిచేస్తేనే మీకు ప్రభుత్వ పథకాలు అనేవి రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు వచ్చినప్పటికీ మీరు ఈ కేవైసీ చేసుకోకుండా దానిలో ఉన్న తప్పులు సరిచేసుకోకుండా ఉంటే కనుక మీకు ఏ విధమైన ప్రభుత్వ పథకం అనేది రాదండి. ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే ఇప్పుడు రేషన్ కార్డుల విషయంలో అందరూ జాగ్రత్తగా ఎందుకు ఉండాలని చెప్తున్నానంటే, రేషన్ కార్డులు పాత రేషన్ కార్డుల ప్లేస్లో అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ పాత రేషన్ కార్డులు తీసేసి కొత్త రేషన్ కార్డు, అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇలాగ కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారిలో కొంతమందికి సాంకేతిక కారణాల వల్ల స్పెల్లింగ్ మిస్టేక్స్, అడ్రస్ మిస్టేక్స్, మీ ఏజ్ మిస్టేక్స్ అవి పడ్డాయండి. అలాంటి వారందరికీ కూడా మరి ప్రభుత్వం దీనిపైన స్పందించి ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా తప్పులు సవరించుకునే అవకాశం అయితే కల్పించిందనమాట. మరి వీలైనంత త్వరగా ఎవరికైతే రేషన్ కార్డులో తప్పులు ఉన్నాయో వారు సరి చేసుకుని పెట్టుకోవాలి. ఒకవేళ లేని పక్షంలో మీకు ఇక నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు ఏమీ రావు. గతంలో వచ్చినా ఒకవేళ ఇప్పుడు రాకపోవచ్చు. దీంతో పాటుగా రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళందరూ కూడా కేవైసీ చేయాలి. కేవైసీ అంటే వేలి ముద్రల ఆధారంగా ఐడెంటిఫికేషన్ చేయాలండి. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఈ యొక్క కేవైసీ అనేది పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇదొక ముఖ్యమైన అర్హత ప్రామాణికంగా ఉందండి. దీంతో పాటుగా ఎవరికైతే కారు ఉందో, 4 వీలర్ అంటే వైట్ కలర్ నేమ్ బోర్డు కలిగి ఉంటారు కదండి, నెంబర్ ప్లేట్ కలిగి ఉంటారు కదా, అలాంటి వారికి రాదు. అదేవిధంగా 1500కి మించి కరెంటు బిల్లు ఎవరైతే యూస్ చేస్తారో అలాంటి వారికి కూడా రాదు. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి రాదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్నా అలాంటి వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రావు. అంటే 6th step verification అనేది ఈ పథకానికి కూడా అప్లై చేయబోతున్నారు. 6th step verification చేయించుకుని మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా గమనించండి. దీంతో పాటుగా చాలామంది గతంలో మేము ప్రభుత్వ పథకాలు అందుకున్న సంక్షేమ పథకాల్లో మాకు తల్లికి వందనం వచ్చింది, మరి మాకు ఈ ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. తల్లికి వందనం పథకం అనేది కేవలం పిల్లల చదువుల కోసం ఇచ్చారు కాబట్టి తల్లికి వందనం తీసుకున్న మహిళలకు కూడా ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా తల్లికి వందనం తీసుకున్న మహిళలకి ఈ ఒక్క పథకం ద్వారా 18,000 రూపాయలు అకౌంట్లో జమ అవుతాయి. దీంతో పాటుగా ఇంకా ఎవరైనా కనుక కొత్తగా ఈ పథకానికి అర్హత సాధించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు కేవైసీలు కంప్లీట్ చేయాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, బ్యాంక్ అకౌంట్కి NPCI లింకింగ్తో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా మీరు లింక్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటేనే మీకు డబ్బులు అనేవి అకౌంట్లో అయితే పట్టడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా అతి ముఖ్యమైన ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మనకి గతంలో సచివాలయం నుంచి ఉద్యోగస్తులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదు చేయడం అయితే జరిగిందనమాట. ఎవరైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉంటారో వారికే డబ్బులు వస్తాయండి. చాలామందికి ఒకవేళ మేము నమోదు చేయించుకున్నాము అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది మీ పేరు నమోదు చేసినా కానీ అక్కడ అప్డేట్ ఆ సిస్టంలో అప్డేట్ చేసేటప్పుడు కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఏమైనా ఎర్రర్స్ ప్రాబ్లం వచ్చి కూడా కొంతమంది పేరు అయితే అప్డేట్ కాకపోవచ్చు. కాబట్టి అది అప్డేట్ అయిందా లేదా అనేది మీరు క్లారిటీ తీసుకోవాలన్నమాట. మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే ఆ నెంబర్ ప్రకారం సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులు అక్కడ లాగిన్ అనేది ఓపెన్ చేసి మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు అనేది నమోదు అయ్యిందా లేదా, ఎలాంటి ఎర్రర్స్ రాకుండా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి మహిళ కూడా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని సచివాలయాల వద్దకు వెళ్తే కనుక ఈకేవైసీ కంప్లీట్ అయిందా, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసి మీది అనేది మీ వెరిఫికేషన్, మీ అర్హత ప్రమాణాలు అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి చెప్తారనమాట. తీరా ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత డబ్బులు పడకపోయిన తర్వాత ఇబ్బందులు పడే కన్నా ముందుగానే ఈ విషయాన్ని అందరూ గమనించండి. దీంతో పాటుగా మీ బ్యాంక్ అకౌంట్లు అనేవి యాక్టివ్లో ఉన్నాయా, ఇన్యాక్టివ్లో ఉన్నాయా అని చెప్పి చూసుకోవాలి. గతంలో చాలామంది ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుని ఉన్నా కానీ కొంతమందికి కొన్ని కారణాల వల్ల అది డీయాక్టివేట్ అయిపోయి ఉండవచ్చు. కాబట్టి అది యాక్టివ్లో ఉందా లేదో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దీంతో పాటుగా మీరు ఈ సర్టిఫికెట్స్ అన్నీ కలిగి ఉండాలి. అంటే Aadhaar card, ration card, income certificate, caste certificate, 2 passport size photos కూడా కలిగి ఉండాలి. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరముల మధ్యలో వయసు కలిగిన ప్రతి మహిళకి కూడా మరి సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున, నెలకి 1,500 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. సూపర్ 6 పథకాలకి ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రతి పథకాన్ని కూడా దిగ్విజయంగా అమలు చేస్తూ వస్తుందండి. దాంట్లో మరి మనకి ముఖ్యంగా చూసుకుంటే తల్లికి వందనం పథకం కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, అలాగే ఫ్రీ గ్యాస్ పథకం కానివ్వండి, అన్నదాత సుఖీభవ పథకాలు, డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అంటే నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించడం కానివ్వండి, చాలా సక్సెస్ అయ్యింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదే దిశగా అదే ఉత్సాహంతో ముందుకు వెళ్తూ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా తొందరలోనే ప్రారంభించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి అన్నదాతలకు ఉద్దేశించి అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ప్రారంభించేసింది కదా. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు కూడా మహిళల యొక్క అకౌంట్లోకి రాబోతున్నాయండి. మరి ఆ ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్ద ప్రాధాన్యత, మహిళలకు పెద్ద పీట వేస్తూ వస్తుంది. దీంతో పాటుగా మరి దసరా కానుకగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఈ దసరా కానుక ఆడబిడ్డ నిధి పథకంతో పాటుగా మరి డ్వాక్రా మహిళలకి కూడా మరి రుణమాఫీని కూడా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో వెంటనే తెలియజేస్తానండి. మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో వస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.